మరో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొంథా తుఫాన్ వణికిస్తోంది. తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో రాష్ట్రంలోని పలు జిల్లాలకు వాతావరణ 3 రోజుల పాటు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ వర్షాల నేపథ్యంలో రైల్వే శాఖ కూడా అప్రమత్తమైంది. ప్రయాణికుల భద్రత దృష్ట్యా 3 రోజుల పాటు విశాఖ మీదుగా రాకపోకలు సాగే పలు రైల్వే సర్వీసులను రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. ఈ మేరకు ఈస్ట్ కోస్ట్ రైల్వే ప్రకటన విడుదల చేసింది. తుఫాన్ నేపథ్యంలో రాష్ట్రంలో పలు జిల్లాలకు 3 రోజుల పాటు రెడ్ అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. అలాగే అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచించింది. ఈ నేపథ్యంలో అప్రమత్తమైన ఈస్ట్ కోస్ట్ రైల్వే శాఖ ప్రయాణికుల భద్రత దృష్ట్యా విశాఖ మీదుగా నడిచే 43 రైళ్ల సర్వీసులను రద్దు చేసింది. ఈ మేరకు తాజాగా ప్రకటన విడుదల చేసింది. రైల్వే శాఖ జారీ చేసిన ప్రకటన ప్రకారం అక్టోబర్ 27, 28, 29 తేదీల్లో వివిధ ప్రాంతాల్లో రాకపోకలు సాగించాల్సిన పలు రైళ్ల సర్వీసులను రైల్వే శాఖ రద్దు చేసింది. తుఫాను తీవ్రతను బట్టి తర్వాత సర్వీసులను పునరుద్ధరిస్తామని రైల్వే శాఖ స్పష్టం చేసింది. రైట్, బిగ్ BreakingNews చూస్తున్నాం. బంగాళాఖాతంలో అతి తీవ్ర తుఫాన్ మొంథా మరింత ఉగ్ర రూపాన్ని దాల్చింది. తీరానికి సమీపిస్తున్న కొద్దీ భీతవాహంగా మారుతుంది. ఇప్పటికే పలు చోట్ల వర్షాలు పడుతూ ఉన్నాయి. తుఫాన్ ఎఫెక్ట్ తో ఒక్కసారిగా ఏపీలో వాతావరణం మారిపోయింది. విశాఖ, కోస్తా జిల్లాలో తీరం వెంట వర్షం మొదలైంది. అతి భారీ వర్షాలు పడతాయని హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. ఇప్పటికే పలు ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం వణికిస్తోంది. రేపు 110 కిలోమీటర్ల వేగంతో తీవ్ర ప్రభావం చూపే ప్రమాదం ఉందన్నారు అధికారులు. అన్ని జిల్లాల కలెక్టర్లోనూ కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు.
నెల్లూరులో 9 మండలాల్లో 42 గ్రామాల్లో హై అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. పశ్చిమ గోదావరి జిల్లాలో 16 తుఫాన్ షెల్టర్స్ ఏర్పాటు చేసింది. ఇక భీమవరం, తాడేపల్లిగూడెంలో పునరావాస కేంద్రాలు సిద్ధం చేశారు. కాకినాడ, ఉప్పాడ, యానం, ఎదురులంక సహా గోదావరి లంక గ్రామాలు ఈదురుగాలతో అల్లకల్లోలంగా మారాయి. మచిలీపట్నం తీర ప్రాంతాలకు ఎన్డీఆర్ఎఫ్ టీంలు చేరుకున్నాయి. ఇప్పటికే తుఫాన్ ప్రభావిత జిల్లాలో 3 రోజులు స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. వాతావరణం ప్రశాంతంగా ఉందని అశ్రద్ధగా ఉండకండి, అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ పేర్కొంది. బంగాళాఖాతంలో అతి తీవ్ర తుఫాన్ మొంథా మరింత ఉగ్రరూపాన్ని దాల్చింది. తీరానికి సమీపిస్తున్న కొద్దీ భీతావహంగా మారుతుంది. మరి ఇప్పటికే పలు చోట్ల వర్షాలు పడుతూనే ఉన్నాయి. తుఫాన్ ఎఫెక్ట్తో ఒక్కసారిగా ఏపీలో వాతావరణం మారిపోయింది. విశాఖ కోస్తా జిల్లాలో తీరం వెంట వర్షం మొదలైంది. అతి భారీ వర్షాలు పడతాయని హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. ఇప్పటికే పలు ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం వణికిస్తూ ఉంది. రేపు 110 కిలోమీటర్ల వేగంతో తీవ్ర ప్రభావం చూపే ప్రమాదం ఉందన్నారు అధికారులు. అన్ని జిల్లాల కలెక్టరేట్లోనూ కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఇక నెల్లూరులో 9 మండలాల్లో 42 గ్రామాల్లో హై అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. పశ్చిమ గోదావరి జిల్లాలో 16 తుఫాన్ షెల్టర్స్ ఏర్పాటు చేసింది. భీమవరం, తాడేపల్లిగూడెంలో పునరావాస కేంద్రాలు సిద్ధం చేశారు. కాకినాడ, ఉప్పాడ, యానం, ఎదురులంక సహా గోదావరిలంక గ్రామాల్లో ఈదురుగాళ్లతో అల్లకల్లోలంగా మారాయి. ఇక మచిలీపట్నం తీర ప్రాంతాలకు ఎన్డీఆర్ఎఫ్ టీములు చేరుకున్నాయి. ఇప్పటికే తుఫాన్ ప్రభావిత జిల్లాలో 3 రోజులు స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. వాతావరణం ప్రశాంతంగా ఉందని అశ్రద్ధగా ఉండకండి, అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ పేర్కొంది.